అండ్ చాలా హాయ్ అన్న, welcome back to our Addanki Borewells. And ఇక్కడ చూసుకోవచ్చు, మనం అయితే పాయింట్ కి అయితే వచ్చేసాము. అండ్ ఇక్కడ వాటర్ అయితే ఫుల్ గా పడడం అయితే జరిగింది. చూద్దాం ఎన్ని వాటర్ పడి ఏంటని డీలర్ అయితే అడుగుతా చూడండి. వీడియో వచ్చేసి లాస్ట్ వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ అందరికీ షేర్ చేయండి. మన అద్దంకి వాళ్ళకు కూడా చూపిస్తా చూడండి ఎంత వాటర్ పడింది ఏంటి అని. ఆ వాటర్ చూసి మీరు కూడా కామెంట్ చేయండి ఎంత అంటే, నేను చెప్పేదాన్ని కాదు, మీరు చెప్పండి వాటర్ ఎంత వస్తుంది ఏంటని. చూద్దాం, డీలర్ అన్న అయితే ఉన్నాడు ఇక్కడ. మా బురద అయితే ఫుల్ గా ఉంది. Oh my God. ఆడ పోదామంటే గందరగోళంగా ఉంది బురద. వెళ్తా అయినా వదలను, చూపించే తీరుతాను. కదలగా కదలలేదు నాకు. అండ్ ఇక్కడ చూసుకోవచ్చు వాటర్ వచ్చేసి ఎన్ని ఇంచులు వస్తాయి కామెంట్ చేయండి అన్న తీసిన ప్రతి ఒక్కళ్ళు. అండ్ డిల్లర్ అన్న గురించి అయితే డిల్లర్ అన్న అయితే అడుగుదాం ఎంత వాటర్ వస్తాయి ఏంటో అని. అన్నా కొంచెం ఇటురా. దాన్ని వదిలేసి రావడానికి అయితే లేదంట. అండ్ మనమే అడుగుదాము అన్న, వాటర్ 2 ఇంచులు వాటర్ అయితే 2 ఇంచులు వస్తాయంట డీలర్ అన్న చెప్తున్నాడు. అండ్ బోర్ ఎంత వేయాలంట? బోర్ ఎంత వేయాలంట? 100 అడుగులు వేయాలంట. 100 ఫీట్లు బోర్ వేయాలంట. అండ్ Addanki సరౌండింగ్ లో బోర్ వేయాలన్నా, Addanki సరౌండింగ్ లో ఎక్కడ బోర్ వేయాలన్నా, అద్దంకే కాదులే ఆంధ్రప్రదేశ్ మొత్తం మీద బోర్ ఎక్కడ వేయాలన్నా Addanki borewells only, only Addanki borewells అయితే కాంటాక్ట్ అవ్వండి అన్న. మనం అయితే తక్కువకైనా కానీ ఎక్కువగా కానీ సరే, ముందు దానికి ఎలా అయినా కానీ. అండ్ ఆ పాయింట్ మన వస్తే మాత్రం ఏదో ఒకటి మీకు యూజ్ అయితే ఉంటుంది. బోర్వెల్ అనేది ఎక్కడ బోర్ వేయాలన్నా మనకైతే చెప్పండి. Pallavi Borewells Addanki. And thanks for watching. Bye.